సో ఫ్రెండ్స్, మొత్తానికైతే నేను మా ఈ రోజు కూడా మనకు అక్కడ సాయిబాబా పాదం నుండి వాటర్ వస్తూనే ఉన్నాయండి. దాంతోపాటు లాస్ట్ టైం అయితే మనం చూసాము వీడియోలో ఒక కన్ను మాత్రమే తెరిచాడు, కానీ ఈ రోజు సత్యంగా రెండో కన్ను కూడా తెరిచాడండి. సో నేనైతే ఇప్పుడు పూజా కార్యక్రమం చేసుకునేసి సాయిబాబాని వచ్చేసాను. సో ఈ వీడియో ద్వారా రెండో కన్ను కూడా తీశాడు. ఎలా ఉందనేది ఇక్కడైతే టోటల్ గా ఈ లొకేషన్స్ లో చూపించేస్తానండి. ఈ వీడియో ద్వారా అయితే చూసేయచ్చు మరి. ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో అయితే చూపిస్తే ఒక కన్నే తీసిందండి సాయిరాము. బట్ ఈ రోజు అయితే మనం చూడొచ్చు రెండు కళ్ళు తీసారు, చూస్తున్నారా? ఓం సాయిరామ్. అయితే ఇక్కడ వాటర్ అనేది వస్తూనే ఉన్నాయి పాదం నుండి. మరి విభూతి కూడా ఎక్కువైపోయింది, మనం చూడొచ్చు.
ఉంటారు కాబట్టి వస్తారు. మా వాళ్ళు చాలా దూరం నుండి చూసే వాళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళకి నమ్మకం లేని వాళ్ళకి తెలుస్తూ వస్తుంది అనమాట, బాబా ఏంటి అనేది అర్థమవుతుంది. కనీసం పట్టించుకోకూడదు, మనదేదో మనం చూసుకోవాలి.
కజ్జా మనకి జనాలు ఒక్కొక్కరు ఒక్కొక్కటి అంటారు అల్లండి, అంతేగాని
అదే మన భక్తి మంది అంతే.
దగ్గరగా చూస్తే మనకి ఓం సాయిరామ్.
పోదామా ఇంకమ్మా?
రండి పోదామా.